డిసెంబర్ ముప్పై ఒకటిన రష్యా గ్యాస్ను యూరోపియన్ దేశాలకు తరలించే పైప్ లైన్ను యూక్రెయిన్ అధికారికంగా ఆపివేసింది. అంటే ఆ పైప్ లైన్ ద్వారా జరిగే గ్యాస్ సరఫరాను అధికారికంగా యూక్రెయిన్ నిలిపివేసింది. దీంతో రష్యా నుండి యూరోపియన్ దేశాలకు సరఫరా అయ్యే నాలుగు గ్యాస్ పైప్ లైన్లలో రెండు సముద్రం కింద నుంచి వెళ్తాయి, రెండు భూభాగాలపై వెళ్తాయి. సముద్రం నుంచి వెళ్ళే రెండు పైప్ లైన్లో ఒక పైప్ లైను ఇప్పటికే ధ్వంసమైంది. దాన్ని అది పూర్తిగా నిర్మించాలంటే చాలా సమయం పడుతుంది. భూభాగం మీద నుంచి వెళ్ళే రెండు పైప్ లైన్లలో ఒకటి పోలెండ్ మీదుగా వెళ్ళేది ఎప్పటి నుండో నిలిపివేయబడింది. చివరగా యూక్రెయిన్ గుండా యూరోపియన్ దేశాలకు రష్యా ఎగుమతి చేసే గ్యాస్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. ఆ పైప్ లైన్ గుండా కూడా ఇప్పుడు గ్యాస్ సరఫరా జరగదు. దీంతో శీతాకాలం ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉన్న సమయంలో యూరోపియన్ దేశాలకు అవసరమైన గ్యాస్ సరఫరా నిలిచిపోనుంది. యూరోపియన్ దేశాలలో గ్యాస్ కొరత ఏర్పడనుంది. ఇది ఎప్పటి నుండో ఊహిస్తున్న విషయమే. యూక్రెయిన్ తాను చేస్తున్న యుద్ధానికి యూరోపియన్ దేశాలు అనమనస్కంగా అన్యమనస్కంగా స్పందిస్తున్నాయని ఒకవైపు మద్దతిస్తున్నామనే అంటూనే మరొక వైపు రష్యాను ఆర్థికంగా పరిపుష్టి చేసే రీతిలో గ్యాస్ను కొంటూనే ఉన్నారనే ఆరోపణలు చేస్తూనే ఉంది. దీనిపై యూరోపియన్ దేశాలు స్పందించాలని, ఎందుకంటే ఈ యుద్ధం అంతా కూడా యుక్రెయిన్ రష్యా మధ్యలో జరుగుతున్న యుద్ధం అంతా కూడా రష్యా యొక్క ఎక్స్పాన్షనిజం, అంటే రష్యా యొక్క ప్రభావం యూరోప్ మీద పడకుండా అడ్డుకోవడానికే తాము చేస్తున్నాం కాబట్టి యూరోపియన్ దేశాలు తమకు గట్టి మద్దతుతో నిలబడాలనేది యూక్రెయిన్ వాదన. ఈ విషయంలో ఎందుకో యూరోపియన్ దేశాలు వెనకంజ వేస్తున్నాయని యూక్రెయిన్ నాయకత్వం ఆరోపిస్తోంది. ఈరోజు గ్యాస్ పైప్ లైన్ ఆపివేయడంతో ఈరోజు యూరోప్ యొక్క గ్యాస్ కష్టాలు మరింత పెరగనున్నాయి. ఇప్పటికే యూరోపియన్ దేశాలు ఈ పరిస్థితిని ముందుగానే ఊహించాయి, తగిన చర్యలు తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ఆ ప్రయత్నాలన్నీ కూడా ఒక్కసారిగా కావు. ఎందుకంటే అవసరమైన కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకోవాలి, వాటిని నిల్వ చేసుకునే ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు గ్యాస్ ద్వారా వస్తున్నది నేరుగా ఇళ్లకు వెళ్ళేది, ఇప్పుడు వెళ్ళే పరిస్థితి ఉండదు. గ్యాస్ను దిగుమతి చేసుకోవాలి, నిల్వ చేసుకోవాలి, ఆ తర్వాత ఇళ్లకి సరఫరా చేయాలి.
ఈ చర్యతో, యూక్రెయిన్ తీసుకున్న చర్యతో రష్యాకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయని యూక్రెయిన్ భావిస్తోంది. అయితే రష్యా కూడా ఈ పరిస్థితిని ఊహించి తన ఆయిల్ మరియు గ్యాస్ సరఫరా కోసం ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకుంటోంది. అందులో భారత్ కూడా. ఏది ఏమైనప్పటికీ ఈ ఈ మొత్తం వ్యవహారంలో ఈరోజు యూక్రెయిన్ తీసుకున్న చర్య ఒక కీలక పరిణామం అనే చెప్పవచ్చు. దీంతో రష్యాకు కొంతమేర ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే నాలుగు గ్యాస్ పైప్ లైన్లలో ఈరోజు మూడు గ్యాస్ పైప్ లైన్లు పనిచేయడం లేదు. కేవలం ఒక్క గ్యాస్ పైప్ లైన్ ద్వారానే యూరోపియన్ దేశాలకు రష్యా గ్యాస్ ఎగుమతి అవుతోంది. దీంతో రష్యా ఆర్థిక వ్యవస్థ మీద కొంత ప్రభావం పడే అవకాశము లేకపోలేదు. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు, ఎంతకాలం జరుగుతోందో తెలియదు. నెమ్మదిగా ఈ యుద్ధం యొక్క ప్రభావం ప్రపంచంలోని పలు దేశాలపై పడుతోంది. త్వరగా ఈ యుద్ధాన్ని ముగించి శాంతి ఒప్పందానికి రావాలని అన్ని దేశాలు కోరుతున్నాయి, సూచిస్తున్నాయి. అయినా యూక్రెయిన్ రష్యాలు ఎక్కడా తగ్గడం లేదు. రేపు అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత తీసుకోబోయే కొన్ని గట్టి చర్యల కారణంగా ఈ యుద్ధం ఆగుతుందేమోనన్న ఆశతో ప్రపంచ దేశాలు ఉన్నాయి. ఈ ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు గ్యాస్ సరఫరాకే పరిమితం కాదు. దీనికి ప్రతిగా రష్యా తీసుకునే మరికొన్ని చర్యలు కూడా యూరోపియన్ యూనియన్ భరించాల్సి ఉంటుంది. యూరోపియన్ యూనియన్తో పాటు ఇతరత్ర దేశాలు ఈరోజు రష్యా ఎక్కడెక్కడైతే తాన ప్రాబల్యం ఉందో అక్కడంతా కూడా కొంత అన్రెస్ట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తోందని ఇటీవలే యూరోపియన్ దేశాలు ఆరోపించాయి. కొన్ని దేశాల ఎన్నికల్లో కూడా రష్యా జోక్యం చేసుకుంటోందని. ఇది నెమ్మదిగా మరో కోల్డ్ వార్కు దారి తీస్తోందన్న విమర్శలు లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ యుక్రెయిన్ రష్యా యుద్ధం మరింత తీవ్రతరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే కొనసాగుతూ ఉంటే అది అటు రష్యా ఆర్థిక వ్యవస్థ, ఇటు యూరోపియన్ యూనియన్ ఆర్థిక వ్యవస్థ, తద తదనంతరం ప్రపంచ దేశాల్లోనే ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గుర్తెరిగి ప్రపంచ దేశాలన్నీ కూడా రష్యా యుక్రెయిన్ల మధ్య ఈ యుద్ధాన్ని ఆపడానికి తగిన ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దాన్ని నిరోధించడానికి కూడా వీళ్ళు గట్టి చర్యలు తీసుకోవాలి.